విఠల్కి. మన మచిలీపట్నంలో పండరీపురం తర్వాత దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రాముఖ్యత ఉన్నటువంటి ఆ పాండురంగడి దేవాలయం మన మచిలీపట్నంలో ఉంది. ఆ స్వామివారిని ఆనాడు సాక్షాత్తు భక్త నరసింహం గారు ఆయన దేశ విదేశాల్లో తిరుగుతున్నటువంటి సందర్భంలో స్వామివారి సేవలో ఆయన పండరీపురానికి వెళ్ళడం, ఇక్కడ కూడా దేవాలయం కట్టాలి, స్వామిని ఇక్కడే ప్రతిష్ఠించాలని చెప్పి స్వయంభూగా రావాలని చెప్పి ఆయన ఋషిలా మారి ఆయన అనేక స్వామివారిని స్మరించుకోవడం జరిగింది. దాని మీద అందరి సమక్షంలో 1929వ సంవత్సరంలో అందరి సమక్షంలో స్వామివారిని ఇక్కడ స్వయంభూగా రావాలని చెప్పి ప్రార్థిస్తే కొంత ఆలస్యమైంది. ఇంకా అప్పుడు ఆయన ప్రాణత్యాగం చేయడానికి ముందుకెళ్తే అప్పుడు తలుపులన్నీ వేసేస్తే స్వామివారు స్వయంగా ఒక వెలుగులాగా వచ్చి అందుట్లో స్వామివారి ప్రతిష్ట జరిగిందనేది మనకు చరిత్ర చెప్తా ఉంది. అటువంటి గొప్ప దేవాలయం మన మచిలీపట్నంలో ఉంది. మరి ఆయన్ని, ఆ స్వామిని మనం అందరం కూడా మరి అత్యంత మన దేవుడిగా, మన ఊరి దేవుడిగా కొలుసుకుని మరి ఎప్పుడో ఒక 50 సంవత్సరాల దగ్గర దగ్గర అయిపోతే 2014 నుంచి తుఫాన్లో అయిపోయింది అన్నారు. 77 తుఫాన్ దగ్గర నుంచి రథోత్సవం అయిపోతే తిరిగి మళ్ళీ 2014 సంవత్సరం నుంచి రథోత్సవం ప్రారంభించుకున్నాం. ఈ సూర్యచంద్రులు ఉన్నంతకాలం కూడా ఈ రథోత్సవం ఆగడానికి వీల్లేదు. ఎవరున్నా లేకపోయినా ఆ స్వామి రథోత్సవం, తెప్పోత్సవం ఆనవాయితీగా జరగడానికి అందరం కూడా మనందరం కూడా మన వంతు కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఎల్లుండి కూడా మన పౌర్ణమి, కార్తీక పౌర్ణమి స్నానాలు మన మంగినపూడిలో లక్షలాది మంది వస్తారు. ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా మరి ఉదయం సముద్రహారతి కూడా పెడుతున్నాం ఈసారి, ఈ సంవత్సరం ప్రత్యేకంగా. అందుకే సాయంత్రం కూడా పెట్టేవాళ్ళం, ఈసారి ఉదయమే పెట్టి సముద్రహారతి ఇచ్చి అక్కడి నుంచి సముద్ర స్నానాలు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గంగాహారతి మీరు అందరూ కూడా టీవీలో చూసే ఉంటారు. గంగా నదికి అక్కడ 7 బ్రాహ్మణులతో పంచహారతులు ఇస్తారు. అలాంటి సంప్రదాయాన్ని మన మచిలీపట్నం, మన మంగినపూడి బీచ్లో మనం కూడా అటువంటి గొప్ప మరి సాంప్రదాయానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అందరూ కూడా పాల్గొని మన బందర్ యొక్క ప్రాముఖ్యతని ప్రపంచానికి మరింత తెలిసి మన ప్రాంతంలో బందర్ పోర్టు పనులు పూర్తి కావాలి, మన పిల్లలకి ఇక్కడే ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలి, ఆ స్వామివారి ఆశీర్వచనాలు మనకు ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై పాండురంగ విఠాల్కి. గట్టిగా చెప్పాలి, అందరికీ వినపడాలి పాండురంగ స్వామికి. పాండురంగ విఠాల్కి, పండరినాథ విఠాల్కి, జై పాండురంగ విఠాల్కి.
Thank you.